మంత తుఫాను నేపథ్యంలో ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని కొమరోలు పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగరాజు సూచించారు ప్రధానంగా వాగులు చెరువులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టే చర్యలకు పాల్పడవద్దునని ఆయన హెచ్చరించారు అలాగే వర్షాల తీవ్రతను గమనించి వాగులు వంతెల వద్దకు వెళ్లకూడదని పిల్లల్ని బయటకు రానివ్వద్దని సూచించారు ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో సహాయం కావాలంటే డైల్ హండ్రెడ్ లేదా నైన్ వన్ టూ డబల్ వన్ జీరో టూ వన్ నైన్ జీరో నెంబర్ కి సంప్రదించాలని కోరారు నలభై ఎనిమిది గంటల పాటు వాతావరణ పరిస్థితుల్ని గమనించి అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ప్రజలందరికీ మండల ప్రజలందరికీ నా నమస్కారాలు రానున్న మెంతా తుఫాన్ వల్ల మనకి రావున్న రెండు రోజుల్లో వర్షాలు కురిసే భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది కావున మీరు మీ విలేజెస్ లో ఉన్న వాగులు గానీ వంకల్లో కానీ మీరెవరు వెళ్ళటం గాని లేదా మీ పిల్లల్ని పంపించడం గాని చేయకూడదు తర్వాత మనకి సోరవాణిపల్లి బాదేనిపల్లి ఏరియాలో పులివాగు అనేది బాగా వర్షం పడ్డప్పుడు బాగా వాటర్ వచ్చేసి బ్రిడ్జిలో బ్రిడ్జి మీద నుంచి పాడడం జరుగుతుంది కావున ఆ ఏరియాలో రాకపోకలు అనేవి సంబించిపోతాయి కావున అలాంటి వర్షాలు పడ్డప్పుడు వాగులు పారేటప్పుడు మీరు దయచేసి మీ ఇళ్లలో మాత్రమే మీరు ఉండండి బయటికి రావడం చేయకూడదు మీరు ఒక మూడు రోజులు నా రోజులకి సంబంధించి ఇంటి సరుకులు కానీ ఏవైనా కానీ ఇంటికి సంబంధించినవి కానీ ఫుడ్కి సంబంధించిన సరుకులు ఉంటే ముందే తీసుకొని పెట్టుకుని ఇంట్లోనే ఉండండి బాగా వర్షం పడ్డప్పుడు మీరు బయటికి రావడం ఇబ్బందిగా ఉంటుంది తర్వాత విలేజెస్లో అన్ని విలేజెస్లో ఇప్పుడు పాత మిద్దెలు ఉంటాయి మిద్దలు ఉండటం వల్ల ఏమైతే వర్షం పడ్డప్పుడు బాగా నాని నాని ఉండి కింద పడటం జరుగుతుంటుంది అలా ఉన్న ఇళ్లలో వాళ్ళు జనాలు అందరూ దయచేసి ఖాళీ చేసి మీ యొక్క బంధువులు ఇల్లైన సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళి ఉండవలసిందిగా కోరుకుంటున్నాము తర్వాత దయచేసి ఏమైనా బాగా అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు మింతా తుఫాన్ బాగా ఎక్కువగా తీవ్రత ఉంది అది కాకినాడ నుంచి కానీ దగ్గర తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు కావున మీరందరూ ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండి ఎలాంటి కానీ ఆశ నష్టం కానీ జరగకుండా చూడవలసిందిగా కోరుతున్నాము అలాగే మేము మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఈ వర్షంలో దయచేసి వన్ డబల్ జీరో కాల్ చేయండి లేదా నా నెంబరు నైన్ వన్ టూ డబల్ వన్ జీరో టూ వన్ నైన్ జీరో ఈ నెంబర్కి కాల్ చేసినా కానీ మీకు మేము మా సేవలన్నీ మీకు అందిస్తుంటాము థ్యాంక్ యూ